Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో చాలామంది ప్రజలు పాత నోట్ల పట్ల ఆసక్తిని చూపుతున్నారు. ఒకవేళ మీ వద్ద పాత నోట్లు లేదా పాత నాణాలు ఉన్నాయంటే అవి మీ భవిష్యత్తును మారుస్తాయనే చెప్పొచ్చు. ప్రస్తుతం పాతకాలపు నోట్లకు, నాణాలకు మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. ఈ వింత ఆసక్తి వల్ల పాత నోట్లు కలిగిన వారు వాటిని వేలాది రూపాయలకు విక్రయిస్తూ చక్కటి లాభాలు పొందుతున్నారు. ప్రత్యేకించి కొంతమంది వెబ్సైట్లు లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా పాత నోట్లను అత్యధిక ధరలకు కొనుగోలు చేస్తున్నారు. ఒక రూపాయి నోటు మీ వద్ద ఉంటే అది మీకు లక్షల్లో సంపాదనను తీసుకురాగలదు. కొన్ని ప్రత్యేకతలతో ఉన్న పాత నోట్లు వేలంపాటల్లో వేలాది రూపాయలకు అమ్ముడవుతున్నాయి. ఉదాహరణకు గవర్నర్ బీసీ రామారావు సంతకం ఉన్న 100 రూపాయల నోటు కాయిన్ బజార్లో 16,000 రూపాయలకు అమ్ముడవుతోంది. అంతేకాదు, 1957లో గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన 1 రూపాయి నోట్ల కట్టను 45,000 రూపాయలకు విక్రయిస్తున్నారు. ఇది 123456 అనే సిరీస్ నెంబర్తో ఉంది. అలాగే ఎస్కే వెంకటరమణ సంతకం ఉన్న 500 రూపాయల నోటు 1616 అనే సీరియల్ నెంబర్ నోటు ప్రస్తుతం 1.55 లక్షల రూపాయల ధరకు ఆన్లైన్లో అమ్ముడవుతోంది. 701420 అనే సీరియల్ నెంబర్తో ఉన్న రూపాయి నోటు మార్కెట్లో 10,500 రూపాయలు విలువ పొందుతోంది. అలాగే 155863 సీరియల్ నెంబర్తో ఉన్న ఎరుపు రంగులో ముద్రించిన పాత 10 రూపాయల నోటు 20,000 రూపాయలకు అమ్ముడవుతోందట. ఈ రకంగా చూస్తే పాత నోట్లు, నాణాలు సేకరించడం చాలా మందికి ఒక రకమైన పెట్టుబడిగా మారింది. కొంతమంది బ్రిటిష్ కాలం నాటి నాణాలు, నోట్లు జమ చేస్తుంటే మరికొందరు స్వాతంత్రానంతర కాలపు నోట్లను సేకరిస్తున్నారు. వీటి కోసం ఎంతో మంది ఆన్లైన్లో వెతుకుతూ భారీ ధరలకే కొనుగోలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కాయిన్ బజార్ వంటి వెబ్సైట్లలో ఈ రకమైన పాత నోట్ల విక్రయం చాలా చురుగ్గా జరుగుతోంది. అంటే పాత నోట్లను సేకరించడం వింత అభిరుచి కాదు, అది భవిష్యత్తులో విలువ కలిగే ఆస్తిగా కూడా మారవచ్చు. కాబట్టి మీ వద్ద పాత నోట్లు, నాణాలు ఉంటే వాటిని సమృద్ధిగా మార్చుకునే అవకాశాన్ని కోల్పోకండి. ఇవి మీకు అనుకోని సంపదను అందించగలవు. ఈ మధ్యకాలంలో పాత నోట్లు, నాణాలు కలిగిన వారు వాటిని ప్రత్యేకమైన ఫోటోలు తీసి వాటి వివరాలు సహా ఆన్లైన్ మార్కెట్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. వాటిని చూసి సేకరణలో ఆసక్తి ఉన్న వ్యక్తులు భారీ మొత్తాన్ని చెల్లించి కొనుగోలు చేస్తున్నారు. కొంతమందికి ఇది ఒక సంపద సృష్టించే అవకాశంగా మారిందని చెప్పొచ్చు. ప్రత్యేకించి సీరియల్ నంబర్లు కలిగిన నోట్లు, అరుదైన ముద్రణలతో ఉన్న నాణాలు ఎక్కువ విలువను పొందుతున్నాయి. కాకుండా ఓ పెట్టుబడి మార్గంగా మారింది. ఇలాంటి అరుదైన నోట్లు, నాణాల కోసం ప్రత్యేకంగా ఆన్లైన్ వేలం పాటలు, షో కేజీలు నిర్వహిస్తున్నారు. అక్కడ వీటిని ప్రదర్శించి వేలంలో పాల్గొని అత్యధిక బిడ్డింగ్ చేసే వారిని విక్రయిస్తున్నారు. కొంతమంది నాణాల నిపుణులు వీటి నిజమైన విలువను అంచనా వేసి వాటిని ధృవీకరిస్తున్నారు. ఇందువల్ల అవి మరింత విశ్వసనీయతను సంపాదిస్తాయి. ఈ మార్గంలో పాత నోట్ల కలెక్షన్ ఒక ప్రత్యేకమైన మార్కెట్ పెరుగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.